హలో అండి, ఈరోజు గాజులు నీట్గా పేర్చుకోవడానికి అవ్వటం లేదు. ఇలా పెడుతుంటే మళ్ళీ తీసినప్పుడల్లా కదిలిపోతున్నాయి. లాభం లేదు, దీనికి ఒక స్టాండ్లా తయారు చేసుకుందాం అనిపించింది. ఇదిగోండి, ఇది క్రాకర్స్తో పాటు వచ్చిన డబ్బా అనమాట. గాజు హైట్ చూశాను, హైట్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఈ డబ్బా నాకు స్టాండ్ తయారు చేసుకోవడానికి సులువుగా పనిచేస్తుంది అని చెప్పి అనిపించింది. దాన్ని సులువు చేసుకోవడానికి ఈ విధంగా పై మూత ఏంటంటే ఫుల్ మూత ఉంటే పెట్టి తీసినప్పుడు ఇబ్బంది అవుతుంది. అందువలన సైడ్లు కట్ చేసి ముందుకు కూడా కాస్త షోగా ఈ విధంగా కట్ చేసాను చూడండి. అప్పుడు మూత పెట్టి తీయడానికి సులువు ఉంటుందన్నమాట. ఆ తర్వాత దాన్ని వెడల్పు చూశాను. వెడల్పు చూసి ధర్మాకోలు హాఫ్ ఇంచు ధర్మాకోలు తీసుకున్నాను. దానికి ఈ విధంగా ఆ పొడవు ఎంత ఉందో ఆ పొడవు, అలాగే ఈ ఎత్తు ఎంత ఉందో ఆ ఎత్తు కొలిచి ధర్మాకోల్ని ఆ విధంగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఏంటంటే ఇది ఒక వేస్ట్ మెటీరియల్ కదా ఈ డబ్బా, అందుకని మీ దగ్గర ఏ సైజులో ఉంటే ఆ సైజుకి కొలుచుకొని తీసుకోవడమేనండి. ఇంత అనేమీ ఉండదు దీనికి, డబ్బా సైజుని బట్టి మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఇది చూడండి, నా డబ్బా సైజుని బట్టి నేను ఈ విధంగా తీసుకున్నాను. పొడవు వెడల్పులు తీసుకొని ధర్మాకోల్ని రెండు పీసెస్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా యాక్సీ బ్లేడ్తో కట్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇలా కట్ చేసినప్పుడు అడుగున ఏంటుందో చూడండి. నాదైతే చెక్కే కాబట్టి ప్రాబ్లం లేదు కాబట్టి అందుకని దాని మీదే పెట్టి కట్ చేస్తున్నాను. అదే మంచిది ఉంటే కిందని అది కట్ అవ్వకుండా పాడవకుండా మనం వేరే దాంట్లో పెట్టాలి. డబ్బా కరెక్ట్ సరిపోయి కదండి. ఇప్పుడు ఒక అల్యూమినియం గొట్టం అండి, ఇది నా దగ్గర ఉన్నది. దాన్ని బ్లేడ్ ఉంటుంది, అది లాంటి చిన్నది, దాంతో కట్ చేసేసుకున్నాను. 4 పీసులు వచ్చాయి, 4 పీసులు కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ఇదిగోండి ఈ ధర్మాకోల్ ఫిక్స్ చేసిన తర్వాత దాన్ని 4 భాగాలు చేయడం కోసం అని చెప్పేసి మధ్యలోకి ఒకసారి మార్క్ చేసి మళ్ళీ ఆ మధ్య నుంచి ఈ మధ్యకి మార్కులు చేసి అది ఆ ప్లేసుల్లోని మొత్తం 4 ప్లేసుల్లో ఈ గొట్టాలు అరేంజ్ చేయాలి కదా. ఆ గొట్టం అరేంజ్ చేయడానికి చూడండి ఈ విధంగా గొట్టం సైజులోని చిన్న మార్క్ చేసుకున్నాను చూడండి. నేను ఎలా మార్క్ చేసుకుంటున్నానో మీకు కనిపిస్తుంది కదా, ఆ విధంగా మార్క్ చేసుకొని దాన్ని అలా కట్ చేసేసుకున్నాను అనమాట.
చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకుంటే అక్కడ అంత ఖాళీ ఏర్పడుతుంది. అలాగా అన్నిటికీ కూడా అదే విధంగా కట్ చేసేసుకోవాలి. దీనికి అలాగే ఇంకొక థర్మాకోల్ ఉంది కదా, దానికి కూడా అలాగే కట్ చేసేసుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇది ఫిక్స్ చేసి చూద్దాం ఒకసారి కరెక్ట్గా సరిపోయిందో లేదో. ఓహో, చాలా కరెక్ట్గా సరిపోయిందండి, భలే ఉంది అసలు. అయితే దీన్ని కాస్త షో పీస్ లాగా తయారు చేసుకుందాము, మరీ ఇలా కాకుండా. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఒక గిఫ్ట్ పేపర్ తీసుకున్నానండి. ఆ గిఫ్ట్ పేపరు ఈ బాక్స్ ఉంటుంది కదా, బాక్స్కి చూడండి రాంగ్ సైడ్ వైపు బాక్స్ కంటించేసి రైట్ సైడ్ బయటకు వచ్చేలాగా పెట్టేస్తున్నాను. ఆ బాక్స్ కొలతలను బట్టి గిఫ్ట్ పేపర్ కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని శుభ్రంగా గమ్ము రాసేసి ఫెవికాలు దానికి అంటించేస్తున్నానండి. ఫుల్గా ఫెవికాల్ రాయడం వలన ఏంటంటే అది కదలకుండా ఉంటుంది. నాకు తెలిసి ఇది 10-15 సంవత్సరాల వరకు చెక్కు చెదరదండి, నాకు చాలా బాగా పనిచేస్తుంది. అంటే అట్ట కాబట్టి అలా చెప్తున్నా, అదే ఏ కార్డు బోర్డుతో చేసామనుకోండి ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుంది. మనం ఏంటంటే అట్టతో చేస్తున్నాం కాబట్టి ఓ 10-15 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా చక్కగా అలాగే ఉంటుందండి. మీకు ఇంకా పర్మనెంట్గా చేసుకోవాలనుకుంటే కార్డుబోర్డుతో కూడా చేసుకోవచ్చు, కానీ అంత అవసరం ఉండదని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం గిఫ్ట్ పేపర్ తోటి మొత్తం బాక్స్ అంతా అంటించేస్తున్నాను అనమాట, ఎక్కడా ఖాళీ లేకుండా. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇలాంటివి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు, ఇలా ఉపయోగపడతాయి అని అనిపించిన వాళ్ళందరికీ కూడా రీచ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. సో దయచేసి లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ ఇది వెల్క్రో అండి, వెల్క్రో అని ఫ్యాన్సీ స్టోర్స్లో అమ్ముతారు. అదేంటంటే ఈ విధంగా మనము ఆ ఎడ్జ్లోని కుట్టుకోవాలన్నమాట. నేను గమ్ము పెట్టి అంటిస్తే మళ్ళీ వచ్చేస్తుందండి అది, ఎందుకంటే గట్టిగా అంటుకుంటూ ఉంటుంది, అస్తమానం విప్పుతుండాలి కదా, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా కుట్టేశాను అనమాట. కుట్టేసి ఆ వెనక దారం కనిపించకుండా అటువైపు మళ్ళీ గమ్ రాసి ఈ గిఫ్ట్ పేపరు అంటించేస్తున్నాను అనమాట.
గిఫ్ట్ పేపరు ఇవన్నీ ఇంట్లో ఉండేవేనండి. ఏదో ఒక పేపరు వస్తూనే ఉంటాయి కదా మన దగ్గరికి, అలాంటివి. ఈ డబ్బా కూడా ఇంట్లో ఉన్నదే. ఈ వెల్క్రో అన్నది జస్ట్ ఎంతో ఉండదండి. ఒకవేళ ఇంట్లో ఉంటే మరీ బెస్ట్, లేదన్నా కూడా మీటరు 25 రూపీస్ 20 రూపీస్ అంతే ఉంటుంది. మీటర్ అంటే చాలా వాటికి వచ్చేస్తుంది, చాలా తయారు చేసుకోవచ్చు. ముందు ముందు నేను చేసే హ్యాండ్ బ్యాగ్స్ కూడా అది పనిచేస్తుంది అన్నమాట. చూసారు కదా, వెల్క్రో కుట్టిన తర్వాత ఆ ముందుకు పెట్టాను కదా. ఇప్పుడు ఏంటంటే ఈ థర్మాకోల్ ఇది కూడా రెడీ చేసేసుకుందామండి. గిఫ్ట్ పేపర్ అంటించేసి. ఇది ఏంటంటే వెల్వెట్ క్లాత్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఏంటంటే క్లాత్ కొంచెం డస్ట్ని అట్రాక్ట్ చేస్తుంది. అదే గిఫ్ట్ పేపరు ఇదైతే డస్ట్ ఉండదు, కొంచెం ఇలా తుడిస్తే పోతుందన్నమాట. చూసారు కదా, రెండు కట్ చేసుకున్నాక మనం హోల్స్ ఇచ్చాం కదా, హోల్స్ దగ్గర జస్ట్ ఇలా బ్లేడ్తో ఇలా కట్ చేస్తే చాలండి. దానికి ఎక్కువ ఏం చెయ్యక్కర్లేదు, అంతే చాలా నీట్గానే ఉంటుంది ఇలా తయారు చేసుకోవడం వలన. ఇప్పుడు ఏంటంటే గొట్టాలు కూడా కొంచెం అందంగా మార్చుకోవడం కోసం దానికి ఏంటి ఇలాగా లేసు నేను అంటించేస్తున్నాను. అంటే ఈ లేసు నా దగ్గర ఉందండి, అందుకని అది అంటిస్తున్నాను. మీకు అనుకూలంగా ఏది ఉంటే అది అంటించేవచ్చు, ఏది లేకపోతే జస్ట్ కలర్ పేపర్ అయినా అంటించుకోవచ్చండి. ఇదే ఉండాలి అని ఏం లేదు. అసలు నా దగ్గర ఉన్నవన్నీ భలే కలిసి వచ్చాయండి. అసలు ఆ రెడ్ కలర్లో ఆ గిఫ్ట్ పేపర్ ఏంటి, ఈ ఎల్లో కలర్లోని ఈ గొట్టాలకి ఏంటి, అసలు చాలా బాగుంది. ఇదేంటంటే పైన కొంచెం నీట్గా కనిపించడం కోసం, కొంచెం షో ఇవ్వడం కోసం అని చెప్పి లేస్ని ఈ విధంగా అంటిస్తున్నాను అనమాట. ఆ మూతకి కొంచెం అంటుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ బాగుంటుంది. ఇదిగోండి, ఇవి అరేంజ్ చేస్తాను కదా, కలర్ కాంబినేషన్ కూడా భలే కుదిరింది. నా దగ్గర ఉన్నాయి అనేసే చేశాను, కానీ బాగా కుదిరింది. ఇంకా తయారైపోయినట్టేనండి. ఇంకా గాజులు ఫిక్స్ చేసేసుకోవడమే, అందులో పెట్టేసుకోవడమే. ఓహో బాగున్నదండి, సూపర్గా వచ్చింది. అమ్మ బాబాయ్, అవన్నీ సర్దుకోకపోతే పేర్చడం చాలా కష్టం అనిపించింది. అందుకని శుభ్రంగా సర్దుకున్నాను. సర్దుకొని ఈ రెడ్ గాజులు ఉన్నాయంటేనండి, నేను ఎక్కువ కనకమహాలక్ష్మి కోవులకి అది వెళ్తూ ఉంటాను. అక్కడ అమ్మవారి దగ్గర ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ శ్రీమంతంకి వెళ్ళినప్పుడు ఎవరైనా గాజులు ఇస్తుంటారు, పెళ్ళిళ్ళకి వెళ్ళినా గాజులు ఇస్తున్నారు. ఇందులో ఒక్కటి కూడా నేను కొన్నది ఉండదేమోనండి, అన్నీ కూడా ఎవరో ఒకళ్ళు ఇచ్చినవే. ఈ మెలికల గాజులు ఉన్నాయంటే మా ఆడపడుచు ఇచ్చారండి, ఒకసారి తీసుకెళ్ళి కొనిపెట్టారు, చాలా గాజులు కొనిపెట్టారు. అలా వచ్చినవే ఎక్కువ గాజులు ఉన్నాయండి నా దగ్గర.
నాకు నేనుగా అయితే అస్సలు కొనుక్కునే ప్రసక్తే ఉండదు. అందుకనే ఇన్ని గాజులు అయిపోయి వీటన్నిటికీ మంచి స్టాండ్ తయారు చేసుకుంటే బాగుంటుంది అనిపించి తయారు చేసుకుంటూ మీకు కూడా అది చూపించాను అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Follow my channel for healthy and happy life అండి. ధన్యవాదములండి.